నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కు తొలి మహిళా అధ్యక్షురాలు ఒమనా అబ్రహం, కొట్టాయం, కేరళ. భారత్ను పాలించిన తొలి మహిళ రజియా సుల్తానా పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల నలభై. అంతరిక్షంలోకి వెళ్లిన తొలి భారతీయుడు రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. అంతరిక్షంలోకి వెళ్లిన తొలి భారతీయ టూరిస్ట్ సంతోష్ జార్జీ, కేరళ. అంతరిక్షంలోకి వెళ్లిన భారత సంతతికి చెందిన తొలి మహిళ కల్పనా చావ్లా. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతకం పొందిన తొలి భారతీయుడు ఖాషాబా జాదవ్ పంతొమ్మిది వందల యాభై రెండు రెజ్లింగ్ కాంస్యం. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతకం సాధించిన తొలి భారతీయురాలు కరణం మల్లేశ్వరి రెండు వేలు వెయిట్ లిఫ్టింగ్ కాంస్యం. ఒలింపిక్ ఫైనల్కు అర్హత సాధించిన తొలి భారతీయ మహిళ పిటి ఉషా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఒలింపిక్స్లో రజత పతకం సాధించిన తొలి భారతీయుడు రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ రెండు వేల నాలుగు ఏథెన్స్ షూటింగ్. ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన తొలి భారతీయుడు అభినవ్ బింద్రా రెండు వేల ఎనిమిది బీజింగ్ షూటింగ్. భూగోళం చుట్టివచ్చిన మొదటి భారతీయుడు Lieutenant Colonel K dot S Rao. భూగోళం చుట్టివచ్చిన తొలి భారతీయ మహిళ ఉజ్వల రాయ్. చదరంగంలో తొలి భారతీయ గ్రాండ్ మాస్టర్ విశ్వనాథన్ ఆనంద్. చదరంగంలో తొలి భారతీయ మహిళా గ్రాండ్ మాస్టర్ ఎస్ విజయలక్ష్మి రెండు వేలు. ప్రపంచ బిలియర్డ్స్ ట్రోఫీని గెలుచుకున్న తొలి భారతీయుడు విల్సన్ జోన్స్. ప్రపంచ అథ్లెటిక్స్లో పతకం పొందిన తొలి భారతీయ మహిళ అంజు బాబీ జార్జ్. అంటార్కిటికాను చేరిన తొలి భారతీయుడు లెఫ్టినెంట్ రామ్చరణ్ పంతొమ్మిది వందల అరవై. అంటార్కిటికాను చేరుకున్న తొలి భారతీయ మహిళ మోహర్ మూస్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. మొదటి భారతీయ ప్రపంచ సుందరి రీటా ఫారియా పంతొమ్మిది వందల అరవై ఆరు. మొదటి భారతీయ విశ్వసుందరి సుస్మితా సేన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు. మొదటి మిస్ ఇండియా ప్రమీల పంతొమ్మిది వందల నలభై ఏడు.
మొదటి మిస్ ఏసియా పసిఫిక్ దియా మీర్జా రెండు వేలు. పద్మశ్రీ పురస్కారం అందుకున్న తొలి నటి నర్గీస్ దత్. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయుడు ఆసియావాసి రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదమూడు. నోబెల్ బహుమతి అందుకున్న తొలి భారతీయ వనిత మదర్ థెరిసా శాంతి పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క. ఆసియాన్ గేమ్స్లో వ్యక్తిగత బంగారు పతకం పొందిన తొలి భారతీయ మహిళ కమలజిత్ సంధు పంతొమ్మిది వందల డెబ్బై. భారత క్రికెట్ జట్టు తొలి కెప్టెన్ సికే నాయుడు పంతొమ్మిది వందల ముప్పై రెండు. స్వతంత్ర భారత క్రికెట్ జట్టు తొలి కెప్టెన్ లాలా అమర్నాథ్ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది వరకు. తొలి టెస్ట్ సెంచరీ సాధించిన భారతీయుడు లాలా అమర్నాథ్ ఇంగ్లండ్పై ట్రిపుల్ సెంచరీ సాధించిన తొలి భారతీయుడు వీరేంద్ర సెహ్వాగ్ పాకిస్తాన్ రెండు వేల నాలుగు. టెస్టుల్లో పదివేల పరుగులు పూర్తి చేసిన తొలి భారతీయుడు సునీల్ గవాస్కర్. టెస్టుల్లో వన్డేలో పదివేల పరుగులు పూర్తి చేసిన తొలి భారతీయుడు సచిన్ టెండూల్కర్. టెస్టుల్లో హ్యాట్రిక్ సాధించిన తొలి భారతీయుడు హర్భజన్ సింగ్ ఆస్ట్రేలియాపై రెండు వేల ఒకటి. భారతదేశ మొదటి British governor general William Bentinck. భారత్లో హత్యకు గురైన ఏకైక వైస్రాయి లార్డ్ మేయో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రెండు. బెంగాల్ మొదటి British governor general Warren Hastings. భారత్లో మొదటి పైలట్ జెడ్ ఆర్ డి టాటా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఎయిర్ బస్ మొదటి భారతీయ మహిళా పైలట్ దుర్గా బెనర్జీ. వైమానిక దళంలో పైలట్గా పనిచేసిన తొలి భారతీయ మహిళ హరితా కౌర్ దయాల్. మొదటి భారతీయ ఎయిర్ మార్షల్ అర్జున్ సింగ్. వైమానిక దళ తొలి మహిళా ఎయిర్ వైస్ మార్షల్ పద్మా బందోపాధ్యాయ. మొదటి వైమానిక దళాల ప్రధానాధికారి ఎస్ఏ ముఖర్జీ ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై నాలుగు నుంచి అరవై వరకు. మొదటి నావికా దళాల ప్రధానాధికారి వైస్ అడ్మిరల్ ఆర్డి కటారి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి అరవై రెండు వరకు. నావికా దళంలో మొదటి మహిళా వైస్ అడ్మిరల్ పునీతా అరోరా. సైనికా దళంలో తొలి మహిళా లెఫ్టినెంట్ జనరల్ పునీతా అరోరా. సైనిక దళాల మొదటి ప్రధానాధికారి జనరల్ ఎం రాజేంద్ర సింగ్ పంతొమ్మిది వందల యాభై ఐదు.
తొలి ఫీల్డ్ మార్షల్ జనరల్ మానెక్ షా పంతొమ్మిది వందల డెబ్బై మూడు. స్వతంత్ర భారత మొదటి air chief air marshal Sir Thomas Elmhirst ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు. స్వతంత్ర భారత తొలి భారతీయ commander in chief general K M Cariappa ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి యాభై మూడు వరకు. WHO ఆరోగ్య సమావేశాలకు అధ్యక్షత వహించిన మొదటి మహిళ రాజకుమారి అమృత కౌర్ పంతొమ్మిది వందల యాభై. తొలి భారతీయ మహిళా వైద్యురాలు కాదంబిని గంగూలీ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఆరు. పదవిలో ఉండగా మరణించిన ఏకైక స్పీకర్ జిఎంసి బాలయోగి. మొదటి Rajya Sabha deputy chairman S V Krishnamurthy పంతొమ్మిది వందల యాభై రెండు. రాజ్యసభకు తొలి మహిళా డిప్యూటీ చైర్మన్ వైలెట్ ఆల్వా ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై తొమ్మిది వరకు. రాజ్యసభ మొదటి మహిళా సెక్రటరీ జనరల్ విఎస్ రమాదేవి. మొదటి లోక్సభ డిప్యూటీ స్పీకర్ అనంతశయనం అయ్యంగార్ ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై ఆరు వరకు. మొదటి మహిళా కేంద్ర మంత్రి రాజకుమారి అమృత కౌర్ ఆరోగ్య శాఖ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై ఏడు వరకు. మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి are dot K Shanmugam Chetty పంతొమ్మిది వందల నలభై ఏడు. రాష్ట్రాల పరంగా తొలి మహిళా మంత్రి విజయలక్ష్మి పండిట్, ఉత్తరప్రదేశ్. రాష్ట్రాల పరంగా మొదటి మహిళా స్పీకర్ షానోదేవి, హర్యానా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎక్కువ కాలం పనిచేసినవారు వె డొట్ వి చంద్రచూడ్ ఏడు ఏళ్లకు పైగా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా తక్కువ కాలం పనిచేసినవారు కె డొట్ ఎన్ సింగ్ పద్దెనిమిది రోజులు. మొదటి Comptroller and Auditor General V Narahari Rao. మొదటి attorney general M dot C Setalvad. మొదటి Union Public Service Commission chairman H dot K Kripalani. దేశంలో ఫ్రంట్ ప్రభుత్వాలకు శ్రీకారం చుట్టిన తొలి ప్రధాని వి డొట్ పి సింగ్.
కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడిన తొలి సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహించిన ప్రధాని మన్మోహన్ సింగ్. రఘుపతి వెంకయ్య అవార్డు పొందిన తొలి వ్యక్తి L dot V Prasad. Templeton award పొందిన తొలి భారతీయుడు Sarvepalli Radhakrishnan. Right to livelihood award పొందిన తొలి భారతీయ వ్యక్తి రూత్ మనోరమ. ఎర్రకోటపై ఎక్కువసార్లు జాతీయ జెండాను ఎగరవేసిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పదిహేడు సార్లు. తొలి University Grants Commission chairman doctor Shanti Swarup Bhatnagar. Chief vigilance కమిషనర్గా నియమితులైన తొలి వ్యక్తి ఎన్ శ్రీనివాసరావు. జాతీయ సమగ్రతా మండలికి తొలి అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. జాతీయ భద్రతా మండలికి తొలి అధ్యక్షుడు బ్రిజేష్ మిశ్రా. జాతీయ వినియోగదారుల కమిషన్ మొదటి చైర్మన్ జస్టిస్ వి బాలకృష్ణ ఎరాడి. తొలి కేంద్ర న్యాయశాఖ మంత్రి డాక్టర్ అంబేద్కర్. తొలి కేంద్ర కార్మిక శాఖ మంత్రి బాబు జగ్జీవన్ రామ్. తొలి కేంద్ర రక్షణ శాఖ మంత్రి బల్దేవ్ సింగ్. తొలి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. తొలి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి బాబు రాజేంద్ర ప్రసాద్. తొలి కేంద్ర ఆర్థిక మంత్రి R dot K Shanmugam Chetty. Gibraltar జలసంధిని ఈదిన తొలి మహిళ ఆర్తి సాహా భారత్. జిబ్రాల్టర్ జలసంధిని ఈదిన తొలి వికలాంగుడు తారానాథ్ షెనాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ మొదటి చైర్మన్ సూరజ్ భాను. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ మొదటి చైర్మన్ కున్వర్ సింగ్. జాతీయ వెనుకబడిన కులాల కమిషన్ మొదటి chairman R dot N Prasad. జాతీయ మైనారిటీల కమిషన్ మొదటి chairman justice M dot D Sardar Ali Khan. జాతీయ పిల్లల హక్కుల రక్షణ కమిషన్ మొదటి చైర్మన్ శాంతా సిన్హా. జాతీయ మానవ హక్కుల కమిషన్ మొదటి చైర్మన్ జస్టిస్ రంగనాథ్ మిశ్రా. వయోపరిమితి సమస్య ఎదుర్కొన్న తొలి సైనిక దళాల ప్రధాన అధికారి general V dot K Singh. ఒకటి తొమ్మిది ఎనిమిది ఏడులో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి యుద్ధ ట్యాంకు వైజయంతి. భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి పైలట్ రహిత యుద్ధ విమానం నిశాంత్.
భారత నావికాదళంలో తొలి యుద్ధ నౌక ఐఎన్ఎస్ సావిత్రి. ప్రపంచాన్ని చుట్టివచ్చిన తొలి యుద్ధ నౌక ఐఎన్ఎస్ తరంగిణి. భారత్లో తొలి విమానవాహక నౌక ఐఎన్ఎస్ విశ్రాంత్. మన దేశ తొలి గూఢచార నౌక ఐఎన్ఎస్ శివాలిక్. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన దేశ తొలి క్షిపణి నౌక ఐఎన్ఎస్ విభూతి. దేశీయ పరిజ్ఞానంతో తయారైన తొలి సబ్మెరైన్ ఐఎన్ఎస్ షల్కీ. భారతదేశ తొలి అణు సబ్మెరైన్ ఐఎన్ఎస్ చక్ర. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి అణు జలాంతర్గామి అరిహంత్ రెండు వేల తొమ్మిది. మన దేశ తొలి ప్రయోగాత్మక రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహం భాస్కర ఒకటి. ప్రపంచంలోనే తొలిసారిగా సముద్ర పరిశోధనలకు ప్రయోగించిన ఉపగ్రహం ఓషన్సాట్ ఒకటి. చంద్రుడిపై పరిశోధనల కోసం భారత్ ప్రయోగించిన తొలి ఉపగ్రహం చంద్రయాన్ ఒకటి. సింగపూర్ తొలి రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహం ఎక్సోసాట్. జిఎస్ఎల్వి శ్రేణిలో మొదటి నౌక జిఎస్ఎల్వి డి ఒకటి. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి క్షిపణి పృథ్వీ. గ్లోబల్ పొజిషనింగ్ వ్యవస్థ ఉన్న తొలి క్షిపణి అగ్ని. భారతదేశ తొలి ఖండాంతర క్షిపణి సూర్య. భారతదేశ తొలి అణు పరిశోధనా కేంద్రం Bhabha Atomic Research Centre B A R C. భారతదేశ తొలి ప్రయోగాత్మక భూపరిశీలన ఉపగ్రహం భాస్కర ఒకటి. భారతదేశ తొలి జియో స్టేషనరీ ఉపగ్రహం ఆపిల్. అమెరికా తొలి రోదసి నౌక ఎక్స్ప్లోరర్. మన దేశంలో తొలి ఎఫ్ డాట్ ఎం స్టేషన్ ప్రారంభమైన నగరం చెన్నై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ప్రైవేటు రంగంలో తొలి ఎఫ్ డాట్ ఎం ప్రారంభమైన నగరం బెంగళూరు రెండు వేల ఒకటి.